Telangana Times News స్వాగతం. డీల్లి లిక్కర్ స్కాం కేసులో కవిత కస్టడీని ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు జులై మూడు వరకు పొడిగించింది. అయితే కవితతో పాటు మరో నలుగురిపై ఈడీ దాఖలు చేసిన ఏడో ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకున్న కోర్టు ఆమె కస్టడీని జులై మూడు వరకు పొడిగించింది. అయితే ఈ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో ఈడీ సంచలన విషయాలు బయటపెట్టింది. ఈ డీల్లి లిక్కర్ స్కాం కేసులో రూపాయలు పదకొండు వందల కోట్ల నేరం జరిగిందని ఛార్జ్షీట్లో ఈడీ పేర్కొంది. ఇందులో నూట తొంభై రెండు కోట్ల లాభాలను ఇండో స్పిరిట్స్ పొందిందని కూడా తెలిపింది. వంద కోట్ల ముడుపులు ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చారని పేర్కొంది ఈడీ. కవిత డిజిటల్ ఆధారాలను ధ్వంసం చేసిందని కూడా సూచించింది. రెండు వందల తొంభై రెండు కోట్ల నేరంలో ఆమె పాత్ర కీలకంగా ఉందని కూడా తెలిపింది ఛార్జ్షీట్లో పేర్కొంది. డీల్లి లిక్కర్ పాలసీ రూపకల్పనకు ముందు వెనకల పలుమార్లు విజయ్ నాయర్తో ఎమ్మెల్సీ కవిత భేటీ అయ్యారని ఈడీ సూచించింది. సౌత్ గ్రూప్ నుంచి వచ్చిన వంద కోట్ల రూపాయల ముడుపులను గోవా ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఖర్చు చేసిందని సూచించింది. ఇండో స్పిరిట్స్ కంపెనీలో సౌత్ గ్రూప్ అరవై ఐదు శాతం వాటా కలిగి ఉందని, కవిత పాత్రపై ఇప్పటికే అరెస్టైన నిందితుల వాగ్మూలాలను కూడా తీసుకున్నామని, వారు కవిత పాత్ర ఉందని సూచించారని తెలిపారు. డీల్లి లిక్కర్ వ్యాపారానికి సంబంధించి ముఖ్యమంత్రి కేజ్రీవాల్, మన్ మనీష్ సిసో- సిసోడియా కవితతో కలిసి పలు మా మార్లు మాట్లాడారని కూడా తెలిపింది. ఈ లిక్కర్ వ్యాపారంలో విజయ్ నాయర్ సౌత్ గ్రూప్ కోఆర్డినేటర్గా వ్యవహరించారని, డీల్లి లిక్కర్ కేసులో కవిత ఆధారాలను ధ్వంసం చేసిందని, విచారణ సందర్భంగా కవిత సహకరించలేదని, తప్పుడు సమాచారం ఇచ్చిందని, తొమ్మిది ఫోన్లను ఈడీకి కవిత ఇచ్చారని, ఈ క్రమంలో పొలిటికల్ షో చేశారని ఛార్జ్షీట్లో ఈడీ తెలిపింది. మరియు ఖచ్చితంగా ఈమెకు బెయిలు ఇవ్వొద్దని కూడా సూచించింది.